కేవలం ఆయన వస్త్రం చెంగు ముట్టింది, తనలో ఉన్న బాధ అంతా నిరకమైపోయింది. అప్పుడు యేసయ్య నాలో నుంచి ప్రభావం వెళ్ళిపోయిందని అక్కడ లేఖనంలో రాయబడి ఉంది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, అక్కడ యేసయ్య అంటాడు, అమ్మా నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, సమాధానం కలమని వెళ్ళమంటాడు. అంటే ఆమె నమ్మింది, విశ్వసించింది, నాకు నిశ్చయంగా నాకు స్వస్థత వస్తుందని. ఈరోజు నువ్వు వ్యాధిలో ఉండొచ్చు, బాధల్లో ఉండొచ్చు, సమస్యతో ఉండొచ్చు, అది కుదరలేని రోగం అవ్వచ్చు, డాక్టర్లు చెయ్యి వదిలేయచ్చు, కానీ దేవుడు చెయ్యి వదిలేయలేదు. వీడియో చూస్తున్న నీవు వాళ్ళ వ్యాధితో ఉంటే దేవుడు నిశ్చయంగా దేవుడిని స్వస్థపరచబోతున్నాడు. విశ్వసించు. ఆమె విశ్వసించింది, వస్త్ర చెంగు ముడితే స్వస్థ వచ్చింది. నువ్వు కూడా విశ్వసించు. వహాల నువ్వు మరణ పడకల్లో పడి ఉండొచ్చు, డాక్టర్లు చెయ్యి వదిలి ఉండవచ్చు, తగ్గదని చెప్పవచ్చు, కానీ డాక్టర్లు చెప్పారు కానీ దేవుడు చెప్పలేదు. ఎట్టి వ్యాధినైనా దేవుడు స్వస్థపరచగల దేవుడై ఉన్నాడు.